ప్రజా సమస్యలకు పరిష్కారం చూపే బాధ్యత అధికారులపై ఉందని వనపర్తి జిల్లా కలెక్టర్ రాదర్శ్ సురభి స్పష్టం చేశారు సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం అదనపు కలెక్టర్ కీమ్యా నాయక్ మరియు ఎమ్మెల్యే మెగారెడ్డితో కలిసి ప్రజల నుంచి వినతులను స్వీకరించారు కలెక్టర్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న దరఖాస్తులను పరిశీలించి వెంటనే పరిష్కరించేలా తగు చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు పెండింగ్లో ఉన్న అర్జీలను వారంలో పరిష్కరించాలని అన్ని శాఖల అధికారులను ఆదేశించారు ఈరోజు మన జిల్లా కేంద్రంలో ప్రజావాణిలో కలెక్టర్ గారు నేను అడిషనల్ కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్ల హెడ్లు మేము ప్రజలకు కూర్చోడం జరిగింది దానిలో ముఖ్యంగా ఒకటి ధరణికి సంబంధించిన ల్యాండ్స్ ఇష్యూ ఆ వచ్చిన తర్వాత అప్లికేషన్స్ పెట్టుకున్నాం ఆ స్టేటస్ ఏమైందని దాని మీద కొంతమంది రైతులు దాంతో దాంతోపాటు ఇందిరా మైళ్ళకు సంబంధించి బేస్మెంట్ లెవెల్ ఉన్నాయి లెంటర్ లెవెల్ ఉన్నాయి కొన్ని టెక్నికల్ ప్రాబ్లం ద్వారా ఇల్లు రాని ప్రాబ్లమ్స్ అట్లనే వాళ్ళ ప్రొసీడింగ్స్ ఇచ్చి శాంక్షన్ ఇచ్చిన తర్వాత ఎల్ టూ ఎల్ వన్ ఆ రెంటింట్లో ఉన్నప్పుడు ఆ రెంటింట్లో ఫోటో క్యాప్చర్ చేసినప్పుడు ఆ స్లాబ్ పడడం వల్ల అట్లా ఒక డెబ్బై ఆరు కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ అవన్నీ గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి గౌరవ హౌసింగ్ ఎండి గౌతమ్ గారికి లెటర్ రాయమని చెప్పినాం అన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేసి ఇందిరామిల్లకి ఎక్కడ కానీ ఇంకా వేరే కానీ బీజులకు కానీ ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ తొందర తొందర చేస్తున్నాం దాంతోపాటు వేరే చిన్న చిన్న సమస్యలు వచ్చినాయి గౌరవ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ప్రజావాణి తొందరలోనే పరిష్కరించమని చెప్పారు థ్యాంక్ యూ